Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మద్దిలేరు ప్రాజెక్టు కింద ఉన్న ఆయకట్టు రైతులు తమ పంట సాగులో భాగంగా గురువారం కూటమి ప్రభుత్వంలో ఒక వర్గమైన తెలుగుదేశం నాయకుల ఆధ్వర్యంలో సాగునీరు విడుదల చేయించుకున్న నేపథ్యంలో కూటమిలో మరో వర్గమైన బీజేపీ నాయకులు మంత్రి సత్యకుమార్ అనుమతి లేకుండా, ప్రోటోకాల్ పాటించకుండా ఎలా సాగునీరు విడుదల చేస్తారని శుక్రవారం పత్రికాముఖంగా తమ కూటమి నాయకులపైనే తీవ్ర ఆరోపణలు చేసిన తరుణంలో సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి వేమయ్య యాదవ్ తమ పార్టీ రైతు సంఘం నాయకులతో కలిసి శుక్రవారం మండలంలోని మద్దిలేరు ప్రాజెక్టును సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన ప్రాజెక్టు వద్ద మాట్లాడుతూ 1991లో అప్పటి ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి చేత శంకుస్థాపన చేయబడి అనంతరం ఆ డ్యాం 2000 సంవత్సరానికి పూర్తి చేయబడి అప్పటి నుంచి నేటి వరకు గత 25 సంవత్సరాలుగా ఈ డ్యాం తరచూ నీటితో నిండుతున్న ప్రారంభం నుంచి ప్రాజెక్టు కాలువలు మరమ్మతు చేయకపోవడం, లీకేజీలని అరికట్టకపోవడం తదితర కారణాలతో డ్యాంలో నీరు ఉన్న డ్యాం ఆయకట్టు రైతులకు పూర్తి స్థాయిలో నేటి వరకు నీరు అందిన దాఖలాలు లేవన్నారు. ఈ పరిస్థితుల్లో ఎలాగైనా ఈ డ్యాం నీటిని ఉపయోగించుకుని పంటలు పండించుకుందామని ఆశాభావంతో రైతులు గురువారం తమ పంట పొలాలకు అధికార పార్టీ నాయకులచే సాగునీటిని విడుదల చేయించుకోవడంతో అదే కూటమిలోని మరో వర్గ నాయకులు దీన్ని రాజకీయం చేస్తుండడం సిగ్గుచేటు అన్నారు. కనుక ఇప్పటికైనా కూటమి ప్రభుత్వ నాయకులు కలిసికట్టుగా వ్యవహరించి ఈ ప్రాజెక్టు ఆయకట్టు రైతులకు అన్ని విధాలుగా అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. ఈ మేరకు వేమయ్య ఈ ప్రాజెక్టు అధికారులతో అక్కడి నుంచే ఫోన్లో మాట్లాడి అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించి రైతులకు వారి పంటల సాగులో భాగంగా అన్ని విధాలుగా అండగా ఉండాలని సూచించారు. అధికార పార్టీ నాయకులు రైతులకు వారి పంటల సాగులో భాగంగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని, లేని పక్షంలో రైతులతో కలిసి ఉద్యమిస్తామని ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మహాదేవ్, సిపిఐ పార్టీ నియోజకవర్గ కార్యదర్శి మధు తదితరులు తెలియజేశారు.
ఉన్న మద్దిలేరు ప్రాజెక్ట్ నుంచి కాలువల ద్వారా రైతుల పొలాలకు నీటిని విడుదల చేసే క్రమంలో భాగంగా నిన్న అంటే కూటమి నాయకుల ఒక భాగమైన టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఈ స్థానిక రైతులందరూ ఇక్కడ గేట్ల కాలువలకు నీటిని వదలడం జరిగింది. అయితే ఈ నీటిని సత్యకుమార్ గారికి తెలియకుండా, మా పర్మిషన్ లేకుండా ఎట్లా వదులుతారని చెప్పి ఓవైపు బీజేపీ నాయకులు, మరోవైపు వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే టీడీపీ నాయకులు మాత్రమే నీళ్లు వదిలినారు, మమ్మల్ని పిలిచలేదు, మా మినిస్టర్ సహకారం తీసుకోలేదని చెప్పేసి వాళ్ళు వాదించడం విడ్డూరంగా ఉంది. ఎందుకంటే రైతులు ఈ రబీ పంటలు పండక, సాగునీరు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఒక కూటమి నాయకులు పిలుచుకొని వాళ్ళ ఆధ్వర్యంలో నీటిని వదులుకున్నారు. ఈ పరిస్థితుల్లో మా పంటలు పోతున్నాయి, మా పంటలకు నీళ్లు కావాలా, కాబట్టి మేము నీళ్లు వదులుకున్నాము అని వాళ్ళు మొత్తుకుంటా అంటే ఈ బీజేపీ నాయకులు మాత్రము సాగునీటి రాజకీయాలు కూడా చేస్తున్నారు.
ఏం వాళ్ళైనా వదిలేది, మా సత్యకుమార్ గారు వదులుతారు, సత్యకుమార్ పర్మిషన్ లేకుండా ఏ విధంగా వదులుతారని చెప్పి వారు ఈ కూటమిలో ఒక భాగమైన తెలుగుదేశం నాయకులపైన ఆరోపణలు చేయడం సిగ్గుచేటుగా ఉంది. ఓవైపు రైతులు పంటలు పండక, సాగునీరు అందక, ఓవైపు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో నీరు వాళ్ళకు అందింది సంతోషం వ్యక్తం చేయడం ఒకవైపు పెట్టి, లేదు మేము వదలాలంటే మేము వదలాలని చెప్పి ఈరోజు నీటి రాజకీయాలు కూడా చేస్తున్నాం. చాలా దారుణము. కాబట్టి ఇప్పటికైనా ఎన్డీఏ కూటమి నాయకులు కలిసికట్టుగా వ్యవహరించి ముదిగుబండంలో అభివృద్ధి పనులకు పాటలు వేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము సిపిఐ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. లేని పక్షంలో సిపిఐ పార్టీ మా జిల్లా నాయకులు వేమయ్య గారి ఆధ్వర్యంలో త్వరలోనే మేము కూటమి నాయకులకు వ్యతిరేకంగా భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ముదిగుబ్బ మండలంలో ఉన్న రైతన్నలను దృష్టిలో ఉంచుకొని, ముఖ్యంగా మద్దిలేరు ప్రాజెక్టు కింద ఉన్న ఆయకట్టుదారులను దృష్టిలో ఉంచుకొని ఇప్పటికైనా ఈ ప్రాజెక్టు ద్వారా సాగునీరు సక్రమంగా అందరికీ చివరి పొలాల వరకు అందే విధంగా కూటమి నాయకులు చర్యలు తీసుకోవాలని ముఖ్యంగా సత్యకుమార్ యాదవ్ గారు, తెలుగుదేశం పార్టీ నియోజక ఇన్ఛార్జ్ శ్రీరామ్ గారు ఈ విషయం పైన పునరాలోచించి రైతన్నలకు అండగా నిలవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో మీరు రైతులకు సక్రమంగా సాగునీరు అందజేయకుండా మీరు ఈ రైతులను ఇబ్బంది పెడితే మేము మా జిల్లా సిపిఐ నాయకత్వం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం. జై కామ్రేడ్, జై.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.